పూర్వసంకల్పిత ప్రకరణేన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవత కృపా కటాక్షాసిద్ధ్యర్థం యథాశక్తే ప్రదోషకాల సమये కుంకుమార్చన పూజాఖ్యం కర్మ కరిష్యే. అస్యామిదమానసం జగన్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవత పరిపూర్ణ అనుగ్రహతా సిద్ధిద్వారా మనోభీష్టాఫలా సిద్ధిరస్తు.
అధిక మెజార్టీతో గెలుపొంది సమయం కేటాయించడం కూడా ఒక మంచి సంద శుభ పరిణామంగా భావిస్తున్నాను.
అని పంపి నాకు పంపి ఫోటో అవి ఏమన్నా డీటెయిల్స్ పంపి మన దాంట్లో పెడదాము.
ముఖ్యంగా ఈరోజు కాల్వ శ్రీనివాసులు గారు ఇక్కడ వచ్చి మనకు రేపు జరగబోయే ఏ సమస్యకైనా మనకు సహాయ సహకారాలు అందిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం చాలా ని-, నిజాయితీగా ఉంటున్నాము, కానీ కొన్ని సమస్యలు మనకు ఎదురవుతున్నాయి. ఆ సమస్యలన్నీ శ్రీ కాల్వ శ్రీనివాసులు గారు ఎప్పుడైనా మనకు అవసరం వస్తే ఖచ్చితంగా తీరుస్తారని నమ్మకం నాకు చాలా ఉంది. ఎందుకంటే గతంలో కూడా మన మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని సమస్యలు వస్తే ఆయన తీర్చినాడు. అదేవిధంగా ఈ-, ఈసారి కూడా ఆయన తీరుస్తారని నమ్మకం మాకు చాలా నమ్మకం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు కొన్ని
ఇవ్వడం ద్వారా తొందరగా ట్రేస్ అవుట్ అవుతారు.
జై వాసవాంబాయ నమః. ఈరోజు ఈ అభినందన సభ.
రాయదుర్గంలో రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత తొలి అభినందన మీదే కావడం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. మంచి మనుషులు, పది మంది బాగుండాలని కోరుకునే వాళ్ళు మొదటిసారి అభినందిస్తే నేను కూడా పది మందికి సహాయం చేసే శక్తి ఆ వాసవి మాత నాకు ప్రసాదిస్తుందని నమ్మకం ఉంది. తప్పకుండా మీ అందరి సహకారంతో రాయదుర్గాన్ని అభివృద్ధికి చిరునామాగా మార్చుకుందాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికపరమైన ఇబ్బందులు అనేకం ఉన్నాయి, కానీ చంద్రబాబు నాయుడు గారి అపారమైన పరిపాలన అనుభవం, ఆయన కార్యదక్షత ఇవన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తాయనే నమ్మకం నాకుంది. ఎక్కడెక్కడో ఉండే నిధులన్నీ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖర్చు చేసే శక్తి ఆయనకుంది. అట్లాంటి దూరదృష్టి ఉన్న మంచి నాయకుడి సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి, అన్ని ప్రాంతాల అభివృద్ధికి నిరంతరము పనిచేస్తుందని మనవి చేస్తూ ఉన్నా. రాయదుర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం, కరువుకు నిలయమే ఈ ప్రాంతం. ఇట్లాంటి ప్రాంతానికి నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో కరువును శాశ్వతంగా నిర్మూలించాలని అనేక కార్యక్రమాలు చేశాం.
భైరవాని తిప్ప ప్రాజెక్టుకు కృష్ణా నీళ్లు తీసుకురావాలని, గుంతకల్లు దగ్గర ఒక రిజర్వాయర్ కట్టాలని, ఇవన్నీ కూడా గొప్ప సంకల్పాలు. అంటే వందేళ్ళు రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా రాయదుర్గం సుభిక్షంగా ఉండడానికి అవసరమైన కార్యాచరణ సిద్ధం చేసి వాటి అమలుకు శ్రీకారం చుట్టి ప్రారంభం చేశాం పనులు. దురదృష్టం కొద్దీ మన ప్రభుత్వం మారిపోయింది, మళ్ళా మన ప్రభుత్వమే వచ్చింది కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే వ్యవసాయం బతికితే, రైతు బాగుంటే రైతు కూలీలు బాగుంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు చేరితే వ్యాపారాలు బాగుంటాయి. చుట్టూ పల్లెల్లో డబ్బులు చలామణిలో ఉంటేనే రాయదుర్గంలో వ్యాపారాలు కూడా జరిగేది. ప్రజల దగ్గర డబ్బులు లేకపోతే వ్యాపారస్తుల దగ్గర వచ్చి వస్తువులు కొనే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఆ ప్రజల్లో కొనుగోలు శక్తి పెరగాలంటే వ్యవసాయ ఆదాయం పెరగాల. ఆ వ్యవసాయ ఆదాయాన్ని పెంచేదానికి నేను ప్రత్యేకమైన శ్రద్ధ అప్పుడు కనపరిచా, ఇప్పుడు కనపరుస్తా. తప్పకుండా రైతును బతికిస్తా, వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తా, వ్యాపారాలను కూడా లాభసాటిగా ఉండే విధంగా తగిన ఏర్పాట్లు చేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, మీ కష్టం ఎప్పుడొచ్చినా, ఎవరికి మీ వ్యక్తిగతమైన ఇబ్బంది అయినా లేదా మీ వ్యాపార సంబంధ సమస్య అయినా నేరుగా స్వేచ్ఛగా నా దగ్గరికి వచ్చి నాతో పనులు చేయించుకోవచ్చు. నేను ఎవరితోనో రూపాయి ఆశించే వ్యక్తిని కాదు. మీరు బాగుంటే, మీరు ఆనందంగా ఉంటే, మీ సమస్య పరిష్కారం చేస్తే నాకు అంతకంటే తృప్తి మరొకటి ఉండదు. కాబట్టి ఎప్పుడైనా సరే మీ సమస్య ఏదైనా నా దృష్టికి తీసుకొస్తే నా చేతనైనంత, అధికారంలో ఉన్నాను కాబట్టి అధికారులు పలుకుతారు, నా చేతనైనంత సహాయం మీకు చేసి మీ సమస్యల్లో నా వంతు భాగస్వామ్యం నేను నిర్వర్తిస్తానని మీ అందరికీ మాట ఇస్తూ, ఈ అభినందన ఏర్పాటు చేసిన నిర్వాహకులకి, మీ అధ్యక్షులు సురేష్ గారికి, అట్లాగే మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను.
నేను అందరినీ పిలుస్తాను, దయచేసి అందరినీ పిలుస్తాను. శ్రీమన్నారాయణ అన్నగారు కాలువ శ్రీనివాసరావు అన్నగారికి సత్కరిస్తున్నారు. ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షాలు ఉండాలని మా అందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. సార్ అయిపోయిన వాళ్ళు దిగండి, నెక్స్ట్ బ్యాచ్ ఇవ్వండి. అట్లాగే లక్ష్మణ్ అన్నగారు, నాగరాజ్ రెడ్డి గారు అన్నగారిని సన్మానిస్తున్నారు. మండలి వారి చేత సన్మానం. దయచేసి ఖాళీ చేస్తే మళ్ళీ వారు అయిపోతారు. సన్మానం చేస్తున్నారు. నెక్స్ట్ తరపున సాయి వేణు వేణు సారు
కానివ్వండి కానివ్వండి.
దయచేసి తొందరపడదు, అందరినీ పిలుస్తాము.